మా తోటి కౌన్సిలర్స్ తోటి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మహాకూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ మహాకూటమిలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చిలకలూరుపేటకి మన యొక్క గౌరవ శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు ఎన్నిక కావటం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ సంవత్సర కాలంలో మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మన యొక్క పత్తిపాటి పుల్లారావు గారు నియోజకవర్గం గురించి ఎప్పుడు ఆకాంక్షిస్తూ కావలసిన ఫండ్స్ కోసం కృషి చేస్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం, శాసనసభ్యుల వారి ఉద్దేశం. మరి సంక్షేమ పథకాలకి డబ్బు పెడుతూ మరి మున్సిపాలిటీ డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచన చేసి ప్రత్యేకించి సీఎం గారిని కలిసి ఇందాక ప్రమీల గారు చెప్పినట్టు మరి శాశ్వత పరిష్కారంగా ఎప్పుడూ నీటికి ఇబ్బంది లేకుండా సాగర్ నుంచి డైరెక్ట్గా మన చెరువులకు వచ్చే విధంగా మరి ఆ పైప్ లైన్ ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప విషయం. అందుకు చిలకలూరుపేట ప్రజలందరూ కూడా మన పురపాలక సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇకపోతే వారు వచ్చిన కాడ నుంచి శానిటేషన్ చక్కగా చేయిస్తూ రివ్యూలు పెడుతూ ఈ యొక్క ఎవరైతే శానిటేషన్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళని పని చేయకపోతే తీసేయండి అని కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఇకపోతే చెరువుకు నీళ్లు మొన్నే పెట్టారు. మున్సిపాలిటీ ద్వారా 100 HP motor కొని మరి ఆ మోటరు 10 HP మోటార్లతోటి మన యొక్క చెరువుల్ని 6-7 రోజులు వాటర్ వస్తాయంటే మరి ఎమ్మెల్యే గారు సందర్శించి అక్కడే ఈ యొక్క వాటర్ వర్క్స్ ఎస్సీ గారితో మాట్లాడి వారం రోజులు కుదరదు, కనీసం 15 రోజులు ఇవ్వాలని చెప్పి వారు విజ్ఞప్తి చేశారు. దాని మేరకు రేపు ఆదివారం దాకంటే 13 రోజుల దాకా వచ్చే అవకాశం ఉంది. మరి దాని సందర్భంగా రెండు చెరువులు వాటర్ ఒక చెరువు అయితే ఆల్రెడీ రాత్రికే ఫుల్ అయింది. రెండో చెరువు కూడా రేపు ఆదివారానికి ఫుల్ అవుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని మరి నీటికి ఇబ్బంది లేకుండా వచ్చే 4 నెలలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన మన శాసనసభ్యుల వారికి పురపాలక సంఘం తరఫున, మా కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి, మరి దానికి చుట్టూ ప్రహరీ గోడ లేదని, లోపల బ్లడ్కి సంబంధించిన కొన్ని మిషనరీస్ వచ్చే ప్రజలు ఇబ్బంది పడకుండా సీసీ రోడ్స్, వీటి కోసం మరి ముఖ్యమంత్రి గారిని, ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలిసి 10 కోట్లు తెచ్చారు. మరి మౌలాలి గారు చెప్పినట్టు అది కూడా మన యొక్క పేటకి ఒక మంచి, అంటే ఆరోగ్యపరంగా అందరూ హెల్తీగా ఉండే కోసం చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా టిడ్కో గురించి మనమంతా ఒకసారి ఆలోచన చేస్తే దాదాపు 2-3 సార్లు అసెంబ్లీలో ప్రస్తావన చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పత్తిపాటి పుల్లారావు గారు. వారి యొక్క ఉద్దేశం ఆ టిడ్కోలో సకల సౌకర్యాలు కల్పించి అక్కడ ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇవ్వాలనేదే ప్రయత్నం. దానిలో భాగంగా తొందరలో మీటింగ్ వేస్తారు, గవర్నమెంట్ పరంగా ఏమైనా చర్యలు ఉంటే తీసుకుంటారు. పోతే 1022 ఇళ్ళు మిగిలిపోయిన ఇళ్ళని మళ్ళా గవర్నమెంట్ ద్వారా డబ్బులు తెప్పించి అవి కూడా కట్టించి ఏర్పాటు చేస్తున్నారు. మరి దాని తరఫున కూడా మేము పురపాలక సంఘం సభ్యుల తరఫున, పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అంటే ఇక్కడ ప్రత్యేకించి చెప్పాల్సింది ఏంటంటే మా కౌన్సిల్ సభ్యులతో పాటు నేను కూడా నిరంతరం ఎక్కడైతే ఏదైతే అవసరమో వారికి తెలుసు, వాటి కోసం ప్రయత్నిస్తున్నారు. వచ్చింది సంవత్సర కాలమే. మరి ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్న బిల్స్ మొత్తం చేసి మరి సంక్షేమం చూస్తూ మరి డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్న మన యొక్క శాసనసభ్యులు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారికి అన్ని విధాల మున్సిపాలిటీ తరఫున మేమంతా ఇదిగా ఉంటామని, ప్రజలందరూ కూడా వారికి చేదోడు వాదోడు ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.